ఎముకలు దృఢంగా పుష్టిగా ఉండాలంటే కాల్షియం బాగా కావాలి. రోజుకి పెద్దలకైతే 600 మిల్లీగ్రాముల కాల్షియం కావాలి. పిల్లలకైతే దగ్గర దగ్గర 1000 మిల్లీగ్రాముల వరకు కాల్షియం కావాలి. అలాంటి కాల్షియం ఎక్కువ ఉన్న ఆహారం అంటే అందరికీ పాలే గుర్తొస్తూ ఉంటాయి. 100 గ్రాముల చిక్కటి పాలల్లో 160 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. 100 గ్రాముల నీళ్లు కలిపిన పాలల్లో అయితే 70-80 మిల్లీగ్రాముల కాల్షియం మాత్రమే లభిస్తుంది. పాలకంటే 5-6 రెట్లు, 10 రెట్లు ఎక్కువ కాల్షియం ఉన్న ఆహారము సబ్జా గింజలు, చియా గింజలు. ఈ రెండిట్లో ఎంత కాల్షియం ఎక్కువ ఉంటుందో మీరు వింటే ఆశ్చర్యపోతారు. 100 గ్రాముల చియా సీడ్స్లో కాల్షియం అనేది 631 మిల్లీగ్రాములు. ఇక్కడ నీళ్లు కలిపిన పాలల్లో 70-80 మిల్లీగ్రాములు అయితే ఇక్కడ 631 మిల్లీగ్రాములు. అదే సబ్జా గింజలు తీసుకుంటే 100 గ్రాముల్లో 636 మిల్లీగ్రాములు. అంటే పాల కంటే, చిక్కట పాల కంటే 5-6 రెట్లు ఎక్కువ కాల్షియం ఈ రెండు విత్తనాల్లో ఉంటాయి అన్నమాట. కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ కూడా మన ఎముక నిర్మాణానికి అతి ముఖ్యమైన అవసరం. అలాంటి ఫాస్ఫరస్ అనేది కూడా పాలల్లో అయితే 100 mg లోపే ఉంటుంది. అదే చియా సీడ్స్లో అయితే 860 మిల్లీగ్రాముల ఫాస్ఫరస్ ఉంటుందన్నమాట. అదే సబ్జా గింజల్లో 700 మిల్లీగ్రాములు. ఎముక పుష్టికి, ఎముక దారుఢ్యానికి calcium phosphorus rich chia seeds, sabja seeds. ఈ రెండుటిని గనక 10-15 నిమిషాల ముందు నానబెట్టేస్తే నీళ్ళలో చక్కగా నానిపోతాయి. కాస్త ఫ్రూట్స్ మీద, సాలడ్స్ మీద, జ్యూసుల్లోనూ ఇట్లా ఏట్లో అయినా వేసుకుని తాగేసేసేయండి. తక్కువ ఖర్చులో ఎక్కువ కాల్షియం అని, మంచిగా ఎక్కువ పోషకాలని ఈ చియా సీడ్స్, సబ్జా గింజలు ఈ రెండూ కలిపి ఎముక పుష్టికి, దారుఢ్యానికి మంచిగా అందిస్తాయి. కాబట్టి ఈ రెండుటిని ఎముక ఆరోగ్యం కోసం, మెనోపాజ్లో ఆస్టియోపొరోసిస్ లాంటి రాకుండా రక్షించుకోవటం కొరకు ముసలివారికి, పిల్లలకి, గర్భవతులకి, బాలింతలకి అందరికీ ఎక్కువ కాల్షియం కోసం ఈ రెండు సోర్సులను బాగా ఉపయోగించుకుంటే మంచిది.